రాష్ట్రంలో భయానక పరిస్థితి నెలకొందని, ఏపీలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తోందని మాజీ సీఎం జగన్ విమర్శిస్తున్నారు. ఇక న్యూస్ చూస్తే హైదరాబాద్ మలక్పేట్ కాల్పుల కేసులో ట్విస్ట్ నెలకొంది. చందు నాయక్ హత్య కేసులో వివాహేతర సంబంధం కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. చందు నాయక్పై మొత్తం 8 రౌండ్లు కాల్పులు జరిపినట్టుగా గుర్తించారు. అతని బాడీలో పోస్ట్ మార్టం తర్వాత 5 బుల్లెట్లు స్వాధీనం చేసుకున్నామని వైద్యులు తెలిపారు. ఈ కేసులో యాదగిరి, మున్నా, భాషాలతో పాటు రాముడిని విచారిస్తున్నారు పోలీసులు.
దుండగులు ఒక స్విఫ్ట్ కారులో వచ్చి ఒక వ్యక్తి పైన కాల్పులు జరపడం జరిగింది. ఈ కాల్పులతో ఆ వ్యక్తి అక్కడక్కడ చనిపోయాడు. వివరాలు సేకరించగా ఆ వ్యక్తి కేతావత్ చందు నాయక్ అని 47 ఏళ్ల వ్యక్తి. ఇతను సిపిఐ పార్టీకి సంబంధించిన స్టేట్ కౌన్సిల్ మెంబరు. ఇతని యొక్క రెసిడెన్స్ ఈ పక్కనే ఉన్న చైతన్యపురి పిఎస్ లిమిట్స్లో ఉంది. ఉదయము నడక కోసం వచ్చినప్పుడు ఈ గుర్తు తెలియని వ్యక్తులు కొంతమంది అతని పైన కాల్పులు జరపగా అతను అక్కడికక్కడనే పడిపోయి మృతి చెందాడు. సంఘటన స్థలం చూసినప్పుడు అక్కడ మాకు 5 రౌండ్స్ దొరికాయి. అందులో 2 అన్ఫైర్డ్ రౌండ్స్ దొరికాయి. 3 ఎంటీ షెల్స్ అక్కడ లభించాయి. క్లూస్ టీమ్ ద్వారా ఇవన్నీ విషయాలు సేకరిస్తున్నాము.